హలో అందరికీ, welcome back to our channel AVS Kitchen Diaries. kaakarkaaya చేదుగా ఉంటుందని చాలామంది తినరు, కానీ నేను చెప్పినట్టు చేస్తే చేదు లేకుండా చాలా tasty గా ఉంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. చాలా simple గా చేసుకోవచ్చు, 10 నిమిషాల్లో అయిపోతుంది, అస్సలు చేదు ఉండదు. ఇంత simple kaakarkaaya కర్రీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పావు కేజీ కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని పైన తొక్కని లైట్గా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటికి కొద్దిగా అన్ని కాకరకాయలకి ఉప్పు రుద్దేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి దోరగా వేయించుకొని పై పొట్టు తీసేసి మెత్తని పొడిలా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకొని దాంట్లో నుంచి చింతపండు పులుసు తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న పల్లీల పొడి కూడా వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ల పల్లీల పొడి వేసుకోవాలి. పావు కేజీ కాకరకాయలకి 4 టేబుల్ స్పూన్ల పల్లీల పొడి సరిపోతుంది. తర్వాత దీనిని కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బెల్లం పడుతుంది. తర్వాత మనం ఉప్పు రుద్ది పెట్టుకున్న కాకరకాయలని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇంత మందం ఉంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత వీటిలో నుంచి కాకరకాయ రసాన్ని మొత్తం పిండేసుకోవాలి. ఇలా పిండడం వల్ల కాకరకాయలోని చేదు మొత్తం పోతుంది. మొత్తం పిండేసి కాకరకాయలని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం పిండి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. ఈ కాకరకాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ నూనెలో ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో తీస్తూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా చింతపండు పులుసులో ఉప్పు, కారం, పల్లీ పొడి అన్నీ వేసి పెట్టుకున్నాం కదా, అది బాగా కలిపేసి మనం ఫ్రై చేసుకున్న కాకరకాయల్లోకి ఈ చింతపండు పులుసును వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టి ఈ కాకరకాయలను చింతపండు పులుసులో బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టి ఈ చింతపండు పులుసు దగ్గర పడే వరకు ఉడికించాలి. చేదు లేకుండా ఎంతో రుచికరమైన kaakarkaaya curry రెడీ అవుతుంది. ఇది వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా tasty గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.